నమస్కారం. మానవ సేవే మాధవ సేవ. అమ్మా నాన్న టీవీకి స్వాగతం. వారి చిరునామా ఏమిటో, వారి కుటుంబీకులు ఎవరో వారికే తెలియక ఆకలి దప్పులతో రోడ్లపై తిరుగుతున్న మానసిక వికలాంగ అనాథులను చేరదీసి ఆదరిస్తున్న అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలో నిత్యాన్నదానం నిర్విరామంగా కొనసాగుతోంది. అభాగ్యుల కోసం ఆలోచించి వారి ఆకలి తీర్చడం కోసం వారింట జరిగే పుట్టినరోజు వేడుకలను ఈ రక్షణాలయంలో జరుపుకుంటున్నారు తెలుగు రాష్ట్రాల్లోని సేవామూర్తులు. ఆ ప్రత్యేకమైన రోజున వారికి కలిగినంతలో సాయం చేసి శ్రీ సోమనాథేశ్వరుడి సంపూర్ణ దీవెనలు పొందుతున్నారు. అలాంటి మహేష్ అనే మానవతామూర్తి తన పుట్టినరోజు నాడు ఆదిదేవుని సేవలో, అనాథుల సేవలో తరించాడు.
choutuppal వాస్తవ్యులైన తోట మహేష్ గారు తన జన్మదినాన్ని పురస్కరించుకొని శ్రీ సోమనాథేశ్వరుని అనుగ్రహంతో పాటు అనాథుల ఆశీస్సులు పొందేందుకు ఈ సేవాశ్రమానికి విచ్చేశారు. ముందుగా శివయ్యకు స్వయంగా అభిషేకం చేసి కుటుంబ సభ్యుల పేర్లపై వారి గోత్రమైన పసుపు నీళ్ల గోత్రంపై పూజలు నిర్వహించుకొని
గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ పసుపునీల గోత్రోద్భవస్య మహేష్ నామధేయస్య సోమయ్య నామధేయస్య సహ కుటుంబానంతరः
అర్చకుల దీవెనలు అందుకున్నారు. అనంతరం తన జన్మదినం సందర్భంగా ఇక్కడ జీవిస్తున్న కన్నవారంటూ ఎవరూ లేని అనాథులకు అండగా నిలిచే క్రమంలో వారికి తోచిన సాయాన్ని విరాళంగా అందించి పుట్టినరోజునాడు అనిర్వచనీయమైన ఆత్మసంతృప్తితో పాటు శ్రీ సోమనాథేశ్వరుని కరుణా కటాక్షాలు పొందారు.
సేవామూర్తులారా, ఈ రక్షణాలయంలో శివయ్య నీడలో కాలం గడుపుతున్న అభాగ్యుల పట్ల జాలి చూపి వారికి తోచిన సాయం చెయ్యండి. దిక్కు మొక్కు లేని ఈ అభాగ్యులకు అండగా మీరుంటే ఈ సోమనాథేశ్వరుడు మీకు అండగా నిలబడి మీ లక్ష్యాలను నెరవేర్చుతాడు కదా. కుటుంబ సమేతంగా ఈ పుణ్య ప్రదేశానికి విచ్చేసి శంకరుడి సేవలు, శరణార్థుల సేవలో తరించి దేవదేవుని దివ్యాశీస్సులతో మీ రంగాలలో ఉన్నత స్థితికి చేరుకోండి.